ఓం శాంతి. అష్టభుజాధారి దేవీలని సదా ఆహ్వానిస్తాము, పూజిస్తాము, మహిమ చేస్తాము. అలాగే వారిని శక్తులు అని కూడా అంటాము. అష్టభుజాధారి అనగా eight powers of the soul, ఆత్మ యొక్క అష్టశక్తులు. అందుకనే దేవీలని శక్తులు అని అంటాము. శక్తి ఎక్కడైతే ఉంటుందో అక్కడ దైవత్వం ఉంటుంది. అన్నిటికంటే మొట్టమొదటి శక్తి, which means the first power of the soul which will take the soul towards divinity, is the power to withdraw. విస్తారాన్ని సంకీర్ణం చేసే శక్తి లేదా పవర్ టు డిటాచ్. ఎలాగైతే ఒక తాబేలును మనం గమనించినట్టయితే, ఒకవేళ చుట్టుపక్కల అపాయకరంగా అనిపించినట్టయితే తాబేలు ఒక్క క్షణంలో తనని తాను విత్డ్రా చేసుకుంటుంది. ఎప్పుడైతే తాబేలు తనని తాను విత్డ్రా చేసుకుంటుందో, ఒక ఏనుగు దానిపై నుంచి వెళ్ళినా కూడా తాబేలు సురక్షితంగా ఉంటుంది. ఎందుకంటే అది సరైన సమయంలో పరిస్థితి నుండి విత్డ్రా చేసుకుంది. ఒకవేళ అది పరిస్థితిలో యథాతథంగా ఉన్నట్టయితే ఆ తాబేలు అటువంటి పరిస్థితిలో రక్షించుకోలేదు. ఇదే ఆత్మ యొక్క జీవితాన్ని జీవించే విధానము. ప్రతిరోజు ఉదయం మేల్కొని పదిహేను ఇరవై నిమిషాల పాటు ఒకవేళ మనం Meditation అభ్యాసం చేస్తాము, ధ్యానము పరమాత్మని స్మృతి చేసే విధి. అయితే మనం ఏం చేస్తున్నామంటే చుట్టుపక్కల విషయాల నుండి, పరిస్థితుల నుండి, వ్యక్తుల నుండి మనల్ని మనం విత్డ్రా చేసుకునే ప్రాక్టీస్ చేస్తున్నాము. Going away from the outside and connecting to the God inside and connecting to the one above. ఈ అభ్యాసము ఒకవేళ మనం ఉదయమే చేసినట్టయితే రోజంతా చేయడం చాలా సహజంగా అయిపోతుంది. ఒకవేళ ఉదయం చేయలేదంటే రోజంతా చేయడం కష్టంగా అవుతుంది. ఉదయం ఉదయమే పదిహేను ఇరవై నిమిషాలు కేటాయించి పవర్ టు విత్డ్రా అనగా విషయాల నుండి తమని తాము అతీతంగా చేసుకొని ఆత్మిక స్థితి యొక్క అభ్యాసం చేయాలి. తర్వాత రోజంతా కూడా ప్రతి ఒక్క గంట తర్వాత ఒక్క నిమిషం ఆగాలి. ప్రతి యాభై తొమ్మిది నిమిషాలకి ఒక్క నిమిషం అతీతంగా అయ్యి మనస్సుకి విశ్రాంతినివ్వాలి. తమలో ఎలాంటి సంకల్పాలు వస్తున్నాయో గమనించండి. తర్వాత ఒక ప్రియమైన సంకల్పం ఉత్పన్నం చేయండి. I'm a divine soul, I'm Shakti, I'm a powerful soul. ఈ సంకల్పం చేసి ఆత్మిక స్థితిలోకి వచ్చి తిరిగి కర్మలోకి రండి. ఒక్క నిమిషం కొరకు అతీతమయ్యారు, యాభై తొమ్మిది నిమిషాలు కర్మలోకి వచ్చారు. మరలా ఒక నిమిషం కొరకి అతీతంగా అయ్యారు, తమని తాము ఎనర్జైజ్ చేసుకున్నారు, యాభై తొమ్మిది నిమిషాలు తిరిగి కర్మలోకి వచ్చారు. ఇలా చేసినట్టయితే మన యొక్క అతీతంగా అయ్యే శక్తి పెరుగుతూ ఉంటుంది. Spirituality means power to detach. కొన్నిసార్లు మనం డిటాచ్మెంట్ అనే శబ్దంతో చాలా భయపడతాము. నేను ఆధ్యాత్మికత వైపు వెళ్ళలేను, ఎందుకంటే నేను వ్యక్తులతో అతీతంగా అవ్వలేను అని అంటాము.
కానీ డిటాచ్మెంట్ యొక్క సరైన అర్థం ఏంటి? ఇద్దరు పిల్లలు అవిభక్తులుగా జన్మించారు అనుకోండి, వారి జీవితం ఎలా ఉంటుంది? కలిసి కూర్చుంటారు, కలిసి నిద్రిస్తారు. ఇలాంటి జీవితము సౌకర్యవంతంగా ఉంటుందా? కాదు కదా. తర్వాత వారికి సర్జరీ చేసి వారిని విడదీస్తారు. ఎప్పుడైతే వారు విడిపోతారో, అలాగా ఫిజికల్లీ డిటాచ్డ్గా అవుతారో, ఒకరు కూర్చుంటే ఇంకొకరు నిల్చోగలుగుతారు, ఒకరు నిద్రిస్తే ఇంకొకరు బయటకు వెళ్ళగలుగుతారు. ఇలాంటి జీవితం ఇంకా ఎక్కువ సౌకర్యవంతంగా ఉంటుందో, ఇది ఎలా ఉంటుందో మనకి తెలుసు. ఇప్పుడు దీనిని ఎమోషనల్ లెవెల్లో చూసినట్టయితే, ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఒకరు బాధపడితే ఇంకొకరు కూడా బాధపడతారు, ఒకరు నిరుత్సాహపడితే ఇంకొకరు కూడా నిరుత్సాహపడతారు, ఒకరు ఏదైనా అన్నట్టయితే ఇంకొకరు దుఃఖిస్తారు. అంటే ఇద్దరి మానసిక స్థితి అటాచ్డ్గా ఉంది. Is this comfortable? ఆలోచించండి. ఒకరు దుఃఖితులుగా, ఇంకొకరు శక్తిశాలిగా, ఒకరు కోపంగా, ఇంకొకరు శాంతిగా, ఒకరు బాధగా, ఒకరు సంతోషంగా ఉన్నట్టయితే, ఇలా డిటాచ్గా ఉన్నట్టయితే మనం వారికి పవర్ని రేడియేట్ చేసి వారిని కూడా వారి దుఃఖం బాధల నుండి బయటకి తీసుకురాగలుగుతాం. ఉదాహరణకి ఒక కుటుంబంలోని నలుగురు వ్యక్తులు వాకింగ్కి వెళ్తున్నారు. మధ్యలో ఒక గొయ్యి అడ్డు వచ్చింది. ఒకరు అందులో పడిపోయారనుకోండి, మరి మిగిలిన ముగ్గురు ఏం చేయాలి? మిగిలిన ముగ్గురు మీకు మాతో చాలా ప్రేమ ఉంది కాబట్టి మీరు పడిపోతే మేము కూడా అందులో పడిపోవాలి అని ఇలాగే అంటారా? కాదు కదా. మిగిలిన ముగ్గురి పాత్ర ఏంటంటే బయట ఉండి, అంటే డిటాచ్గా ఉండి ఎవరైతే పడిపోయారో వారిని కూడా బయటకి తీసుకురావడం. ఇదే detachment. Detachment is equal to unconditional love. Detachment is equal to unconditional respect. Detachment equal to unconditional acceptance. Attachment is equal to hurt. Attachment equal to insecurity. Attachment equal to rejection. Attachment దుఃఖం ఇస్తుంది. మనమందరము అటాచ్మెంట్లో దుఃఖం అనుభవించాము. కానీ రాంగ్ బిలీఫ్ సిస్టమ్ ఏంటంటే attachment is equal to love అని మనకు అనిపిస్తుంది. ఎప్పుడైతే అటాచ్డ్గా అవుతారో వారి యొక్క ఒక్క మాట కూడా మనకి చెడుగా అనిపించినట్టయితే మనం ఎంత బాధపడతామంటే మనం వారికి నెగిటివ్ వైబ్రేషన్స్ పంపిస్తాము. వారు భార్యాభర్తలే కావచ్చు, తల్లి తండ్రి, పిల్లలు కావచ్చు, స్నేహితులు కావచ్చు. ఆ క్షణము మనం వారికి ప్రేమను పంపించడం లేదు, ఆ క్షణం మనం వారికి బాధని పంపిస్తున్నాము. మనం మన కుటుంబానికే రోజంతా ఎన్నిసార్లు బాధని పంపిస్తున్నాము. ఎందుకంటే వారి ప్రవర్తనతో మనం అటాచ్డ్గా ఉన్నాము. వారు ఎలా ఉండాలి అనే ఆకాంక్షతో మనం అటాచ్డ్గా ఉన్నాము. నా కుమారుడు ఇలా ఉండాలి, నా కుమారుడు నేను చెప్పిందే వినాలి, ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటే యాక్సెప్టెన్స్ చెయ్యలేము. యాక్సెప్ట్ చేయనట్టయితే బాధ కలుగుతుంది. ఒకవేళ మనం బాధపడినట్టయితే మనం వారికి బాధను పంపిస్తాము.
వారు ఏదైనా ఎటువంటి కర్మ అయినా చేస్తే మనం చింతిస్తాము. మన చింతని వారికి పంపిస్తాము. మనకి తెలియకుండానే మనం మన కుటుంబకులకి అందరికంటే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీని పంపిస్తాము. బాధ, చింత, ఆందోళన వీటన్నిటికీ ఒకే ఒక కారణం, we are attached. So the first power to power to detach. ఎంతెంతగా స్పిరిచువల్ స్టడీ చేస్తూ ఉన్నట్టయితే, Meditation చేస్తూ ఉన్నట్టయితే సోల్ పవర్ పెరుగుతూ ఉంటుంది. ఎంతగా సోల్ పవర్ పెరుగుతూ ఉంటుందో మన పైన సిచ్యువేషన్ యొక్క మరియు వ్యక్తుల బిహేవియర్ యొక్క ప్రభావము పడదు. ప్రస్తుతం ఎలా ఉందంటే ఎలాంటి పరిస్థితియో అలాగే మన మనసు యొక్క స్థితి. పరిస్థితియే బాగాలేదు కావున బాధ అయితే కలగాల్సిందే. Attached situation, attached people. అయితే పరిస్థితి కష్టంగా ఉన్నా మనం స్టేబుల్గా ఉండాలి. ప్రవర్తన వారిది తప్పుగా ఉన్నా మనం స్టేబుల్గా ఉండాలి. This is detached. Detachment is power, detachment is Shakti, and detachment will emerge divinities. రోజంతా దీనిని ప్రాక్టీస్ చేద్దాము. సమస్యలైతే వస్తాయి. Every situation will not be our way. వ్యక్తులు కూడా రకరకాలుగా వ్యవహరిస్తారు. మనం ఎలా కావాలనుకుంటే అలా మొత్తం జరగదు. So next twenty four hours మనకి హోంవర్క్. వచ్చే ఇరవై నాలుగు గంటలు ఎలాంటి విషయమైనా, ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎలాంటి వ్యవహారమైనా మనము స్టేబుల్గా ఉండాలి. పరిస్థితి ప్రభావము మనపైన కాదు, మన వైబ్రేషన్స్ యొక్క ప్రభావము పరిస్థితి మరియు వ్యక్తులపైన పడుతుంది. ఒకవేళ మనం దీనిని ఇరవై నాలుగు గంటలు చేసినట్టయితే మనల్ని మనము శక్తిశాలిగా అనుభవం చేయడం ప్రారంభమిస్తాము. Because I the soul has emerged Shakti within me. మనం మన లోపల ఉన్న శక్తిని ఆహ్వానించాలి. దీనికి గుర్తుగానే పార్వతీదేవిని చూపిస్తారు. పార్వతి అనగా పరివర్తన అవ్వడానికి సిద్ధంగా ఉన్న ఆత్మ. The soul who is ready to transform, ready to change. ఎవరైతే అటాచ్డ్గా ఉంటారో ఆ ఆత్మ పరిస్థితి మారాలి అని అనుకుంటారు, ఇతర వ్యక్తులు మారాలి అనుకుంటారు. కానీ ఎవరైతే విత్డ్రాగా ఉంటారో, డిటాచ్డ్గా ఉంటారో వారంటారు I'm ready to change. ఏ ఆత్మ అయితే పరివర్తన అవ్వడానికి సిద్ధంగా ఉంటారో వారే పార్వతీదేవిలు. పార్వతీదేవి గురించి ఏం చెప్తారంటే, శంకరుడు తపస్సుకి వెళ్తాడు, కానీ పార్వతీదేవి వెళ్ళదు, తను అక్కడే ఉంటుంది. అంటే ఇల్లు వాకిళ్ళు వదిలి వెళ్ళకూడదు, ప్రపంచం నుండి దూరంగా వెళ్ళకూడదు. డిటాచ్డ్గా అవ్వడానికి ప్రపంచం మధ్యలోనే ఉండాలి, అందరి మధ్యలో ఉండాలి, అందరితో పాటు ఉండాలి, చాలా ప్రేమగా ఉండాలి. ఇక్కడ డిటాచ్డ్గా ఉండాలి. Detachment is not here that we are moving from people. Detached means untouched by the vibrations of situations and people while being with them.
పార్వతీదేవి శంకరుడితో పాటు దూరంగా వెళ్ళదు, అక్కడే ఉంటుంది. పార్వతీదేవితో పాటు రెండు గోవులని కూడా చూపిస్తారు. రెండు గోవులు అనగా గోవు పవిత్రమైనది, గోవు లైఫ్ గివింగ్ ఫోర్స్, జీవితాన్ని ఇచ్చే శక్తి. గోవు యొక్క ప్రతి పదార్థము, ఆవు పాలు, cow urine, cow dung, everything nurtures life. అంటే ఏ ఆత్మ అయితే డిటాచ్డ్గా ఉంటుందో, ఎంతెంతగా మనం డిటాచ్డ్గా ఉంటామో అంతంతగా మనం పవిత్రంగా అవుతూ ఉంటాము, డివైన్గా అవుతూ ఉంటాము, అంతంతగా మనం వ్యక్తులని నర్చర్ చేయగలుగుతాము. Because మన ప్రేమ అన్కండిషనల్గా అవుతూ ఉంటుంది, మన గౌరవము అన్కండిషనల్గా అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉంటాము మరియు ఎల్లప్పుడూ ఇస్తూ ఉంటాము. వారి ప్రవర్తన పైన ఆధారపడము. I the soul, when I emerge my divinity, I will be able to nurture other people. కావున గోవు లైఫ్ గివింగ్ ఫోర్స్ యొక్క సింబల్. కావున వచ్చే ఇరవై నాలుగు గంటలు I'm Shakti, I'm that Parvati ఈ స్వమానం తీసుకొని నేను పార్వతీదేవిని నాలో విత్డ్రా చేసుకునే సాక్షిగా అయ్యే శక్తి ఉంది. నేను ఆత్మని, శక్తిని, I'm the Shakti. రేపు ఈ సమయంలో మనము ఇంకొక శక్తిని చూద్దాము. ఓం శాంతి.